Hello guys, welcome back to our channel. ఇప్పుడు నేను మష్రూమ్స్ కొంతమందికి ఎలా క్లీన్ చేయాలో తెలియదు కదా, దానికోసమని ఈ వీడియో పెట్టాను అనమాట అండి. ఇప్పుడు ట్రెండింగ్ వీడియో ఏంటంటే ఒక చిన్న పాపని అంగన్వాడీ ఆయమ్మ చాలా ఇదిగా కొట్టిందనమాట. అది ఇన్స్టాలో నేను ఫుల్గా వీడియో చూసానండి. చూస్తే నాకు కన్నీళ్ళు ఆగలేదనమాట. అలాగే ఇప్పుడు ప్రజెంట్ యూట్యూబ్లో న్యూస్ రిపోర్టర్స్ కూడా చెప్తున్నారు, అలా ఆ పాపని కొట్టడానికి తనకి కాళ్ళు చేతులు ఎలా వచ్చాయో నాకైతే అర్థం కాలేదండి. కాళ్ళతో తన్నేసి ఇప్పుడు ఆ అమ్మాయి హాస్పిటల్లో ఉందన్నమాట. నిజంగా అలాంటి వాళ్ళని ఏం చేసినా కూడా తప్పు లేదనిపించిందండి నాకైతే. ఇంకొకటి ఏంటంటే ఆ పాపను కొట్టేటప్పుడు ఎవరో వీడియో తీశారండి. అది జెంట్సో లేకపోతే లేడీసో తెలియదు, కానీ ఆ వీడియో తీసే బదులు వెళ్ళి ఆవిడని ఆపితే ఆ అమ్మాయి ఈరోజు హాస్పిటల్లో ఉండదన్నమాట. కొట్టే వాళ్ళది ఎంతైతే పాపమో అలా వీడియో తీసి అలా తర్వాత అయితే పోలీసులకి ఇచ్చారు, కానీ ముందే ఆపుంటే చాలా బాగుండేదన్నమాట. ఇలాంటి ఇన్సిడెంట్స్ చూసినప్పుడు పిల్లల్ని ఎక్కడికి పంపించాలని కూడా చాలా భయంగా అనమాట.